సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ కవిత సివిల్ సర్జన్ చర్మవ్యాధి నిపుణులు పదవీ విరమణ సందర్భంగా శుభాకాంక్షల కార్యక్రమం సంగారెడ్డిలో వైభవంగా నిర్వహించారు. సాహితీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము ఆధ్వర్యంలో జరిగిన పదవీ విరమణ శుభాకాంక్షల కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది, ఇతర వైద్యులు పాల్గొన్నారు.
గుర్తిస్తూ ఎల్ల జనుల మదిలో నిలుస్తూ సంపూర్ణ చదివి వినిపిస్తాను. ఇది కొడు ఇది అందరికీ చదివి వినిపిస్తాను, మీ అందరికీ కూడాను. హెచ్ఎల్ శ్రీదేవి శ్రీమతి శ్రీ వీరమాచినేని కాల రాధయ్య కృష్ణ కృష్ణయ్య దంపతుల ముద్దుల తనయ కవిత. తల్లిదండ్రుల దీవెనలతో కవిత డాక్టర్ అమ్మగా చర్మ వ్యాధి.
సివిల్ సర్జన్ డెర్మటాలజిస్ట్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డిలో దగ్గర దగ్గర టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ సర్వీస్ చేశాను నేను. మాది ఫస్ట్ పోస్టింగ్ గుడివాడలో వచ్చింది, అంటే ఆంధ్ర అనమాట. అక్కడి నుంచి వచ్చినప్పుడు నేను కొంచెం భయపడ్డాను వచ్చాను, తెలంగాణ పీపుల్ ఎట్లా నన్ను చేసుకుంటారని. కానీ నన్ను కన్న తల్లిలాగా చాలా బాగా యాక్సెప్ట్ చేశారు ఇక్కడ అందరూ కూడా. ఇక్కడ అందరూ చాలా ప్రేమగా ఉండేవారు నాకు. టూ థౌజండ్ టూ ఫస్ట్ నేను పేపీ యూనిట్ వర్క్ చేశాను, డెర్మటాలజీ ఆపరేషన్ చేశాను. చేసినప్పుడు మూడు సార్లు కంటిన్యూస్గా ముగ్గురు డాక్టర్స్ అవార్డు వచ్చింది, బెస్ట్ డాక్టర్ అవార్డు వచ్చింది two thousand twenty four five six. ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కమిషనరేట్ ఆఫీస్ హాస్పిటల్ వచ్చాను.
ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి రిటైర్మెంట్ అన్నప్పుడు రిటైర్మెంట్ అయిపోతున్నాం అనుకున్నప్పుడు తర్వాత నెక్స్ట్ మేలో రిటైర్మెంట్ అంటే మార్చి థర్టీ ఫస్ట్ మాకు ఆర్డర్ వచ్చింది, ఏజ్ ఇంక్రీజ్ అవుతుంది అనేసి. ఏజ్ ఇంక్రీజ్ అయిన తర్వాత నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చి సివిల్ సర్జన్ అయ్యి ఇదే సేమ్ ప్లేస్ సివిల్ సర్జన్ అయ్యాను, ఇక్కడే రిటైర్మెంట్ అయ్యాను. అన్ని నా ఆల్మోస్ట్ నా సర్వీస్ మొత్తం కూడా నా సంగారెడ్డిలో జరిగింది. చాలా చాలా హ్యాపీ నాకు, అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ పేషెంట్స్ ఏంటి, సిస్టర్స్ ఏంటి, స్టాఫ్ ఏంటి, నాకు చాలా కంఫర్టబుల్ అయిపోయింది. అయితే మాకు నాకు కవల పిల్లలు పుట్టారండి. అందులో ఒక బాబు కొంచెం చిన్న ప్రాబ్లం ఉంది. దాంతో నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో మెడిటేషన్కి వచ్చాను. ఇది ఒక యూట్యూబ్ ఛానల్ చూసి అందులో మెడిటేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఎవరు ఫోన్ చేస్తే యాక్చువల్గా నేను బాబు కోసం ఫోన్ చేశాను, హెల్ప్ చేస్తారేమోనని. చేస్తే వాళ్ళు చెప్పారు, ఏమన్నా ముందు మీరు స్టార్ట్ చేయండి మేడం మెడిటేషన్, మీరు చేసిన మీ పాజిటివ్ వైబ్రేషన్ బాబుకి వెళ్తుంది, అట్లా ఇంప్రూవ్మెంట్ అవుతుందంటే అట్లా స్టార్ట్ చేశాను. కానీ I see miracles in it. యాక్చువల్గా చెప్తున్నా నేను, హండ్రెడ్ పర్సెంట్ మెడిటేషన్ అనేది అంటే కామ్గా కూర్చుని శ్వాస మీద ధ్యాస పెడితే మన మనసు ఆలోచన తగ్గిపోయిన తర్వాత మనకి నాకేమి అనుభవ అనుభవాలు రాలేదు మెడిటేషన్ గురించి, కానీ నా మనసు మొత్తం మారిపోయింది. అవతలాన్ని చూసే పరిస్థితి, అవతలాన్ని చూసే మన దృక్పథం, వాళ్ళ మధ్య మన కోపం లేకపోవటం, అవతల ప్రేమగా చూడటము, ఇవన్నీ కూడా చాలా మారిపోయింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే నో జడ్జిమెంట్, నో కంప్లైంట్స్ అంటారు. అది నేను హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్నాను. దాంతో నాది జీవితం మారిపోయింది చెప్పాలి. అనుకోని అన్నీ కూడా పెండింగ్ వర్క్స్ కూడా మొత్తం అన్నీ అయిపోయినాయి. నాకు వేరే కేసు ఉంది, అది కూడా ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి అయ్యేది కాదు. మెడిటేషన్కి వచ్చిన one with in one month దానంతకదే దానంతకదే వాళ్ళే వాళ్ళే కాల్ చేసి జీవోస్ ఇచ్చి మొత్తం క్లియర్ అయిపోయింది ఎవ్రీథింగ్ అనమాట. ఇక ఒకటి కాదు. అందుకని అందరూ కూడా మెడిటేషన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే శాకాహారం అనేది నాకు చాలా చాలా నేను ఇంప్రెస్ అయ్యాను ఇది అనమాట. మరి మా సూపరింటెండెంట్ చెప్పాను నేను, సూపరింటెండెంట్ చెప్తే ఇక్కడ ఒప్పుకోరు ఎవరు శాకాహారం అంటే, తెలంగాణ వాళ్ళు ఎవరు ఒప్పుకోరు కదా. వాళ్ళు కూడా ముందు ఒప్పుకోరు, మేడం మీరు తినకపోతే తినపోయారు, మాకైతే నాన్ వెజ్ కావాల్సిందేను అనేసి అంటే మా సూపరింటెండెంట్ ఏమన్నారంటే, మేడం మీ ఇష్టం, నేను చివరికి ఆయన మాట అన్నారు అనమాట, మీ ఇష్టం మేడం, మీ మీ హాస్పిటల్ కదా, మీ ఇష్టం పెట్టుకుని పెట్టుకోండి. కాకపోతే అని ఒక మాట అన్నారండి. ఒక టెన్ ఇయర్స్లో మొత్తం అంతా శాకాహారం అయిపోతుంది, మీరు ఒక మూమెంట్ స్టార్ట్ చేయండి, మీరు రిటైర్ అయిపోయారు కాబట్టి మీరు ఖాళీ దొరుకుతుంది కాబట్టి మీరు మూమెంట్ స్టార్ట్ చేయండి, శాకాహార మూమెంట్ స్టార్ట్ చేయండి, అందరూ మేము ఫాలో అవుతా ఉన్నారు. అది వెరీ వెరీ గ్రేట్ వర్డ్స్ అనమాట ఆయన చెప్పింది. అది అందరికి చెప్దాం అనుకున్నాను నేను. అది అందరూ భోజనం చేసి మీరు అయింది టీవీలో ఇస్తారు కాబట్టి వస్తాయి అందరికీ.
ముందుగా మేడంకు ఇరవై నాలుగు సంవత్సరాలు డ్యూటీ చేసి రిటైర్డ్ అవుతున్న సందర్భంగా ఆమెకు నా యొక్క పాదాభివందనాలు. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రజలకు సేవ చేసి ఈ అందరితో పేరు ప్రఖ్యాతలు గావించి నిన్న మే థర్టీ ఫస్ట్ రోజు రిటైర్డ్ కావడం జరిగింది. ఇది అందరికీ కొద్దిగా బాధాకరమైన విషయమే బాధాకరమైన విషయమే కా కాబట్టి ఎందుకంటే జాబ్ చేసినప్పుడు రిటైర్డ్ కాక అందరికి కామన్ కాబట్టి రిటైర్డ్ కావాల్సి వస్తుంది. అందుకు మాకు కూడా చాలా బాధగానే ఉంది. ఎందుకంటే సంగారెడ్డిలో కవిత మేడం అంటే ఎంతో పేరు ఉంది. ఎవరికైనా మనసు నొప్పియకుండా కానీ వాళ్ళకి సేవ చేసే విధానం కానీ మేడం మేడం అట్లా గుర్తింపు తెచ్చుకుంది. ఈ సంగారెడ్డిలో మేడంకు గుర్తింపుగా ఉంది కాబట్టి ఇంతమంది స్టాఫ్, ఇంతమంది డాక్టర్స్కి వచ్చి మేడంకు వీడుకోలు తెలపడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి కూడా మా హాస్పిటల్లో పేషెంట్లకు సేవలు చేయడం జరిగింది. పదేళ్ళు మా మా హాస్పిటల్కి ఖాళీ వన్ ఇయర్ కోసం వచ్చి పది ఏళ్ళు ఇప్పటికీ మేడం నా దగ్గరనే కంటిన్యూ చేస్తుంది. ఇక ముందు కూడా ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ అవర్స్ రెండు సంవత్సరాలు కంటిన్యూ చేస్తుంది చేస్తుందని కోరుకుంటూ మేడంకు పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ thank you madam.